హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పటివరకు నా వీడియోస్ని అయితే చూస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఇప్పుడైతే నేను ఈ బ్యాగ్ చూస్తున్నాను కదా, మా అత్తయ్య వాళ్ళు మొన్న షిరిడి వెళ్ళారు. షిరిడి నుండి అయితే తీసుకొచ్చారండి. ఇది ఈ బ్యాగ్లో 4 కంపార్ట్మెంట్స్ అయితే వచ్చినాయి. బ్యాగ్ కూడా నాకైతే సెట్ అవుతుంది, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా. ఇద్దరిది ఒక్కొక్క జత బట్టలు పడతాయి. డైపర్స్ పెట్టుకోవడానికైనా, పౌడర్ బాక్స్లు అన్నీ మనం ఏదైనా జర్నీ చేసేటప్పుడు పెట్టుకుంటాం కదా, అట్లా దేనికైనా సెట్ అవుతుంది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికైతే నిజంగా చాలా అంటే చాలా thanks అండి. ఇంకా బ్యాగ్ విషయానికి వస్తే అయితే నిజంగా చాలా కంఫర్ట్గా ఉంటుంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు నేను స్లింగ్ బ్యాగ్ అట్లా చూస్ చేసుకున్నా కూడా అవైతే నాకు సెట్ అవ్వండి. ఇందులో అయితే నాకు అన్నీ సెట్ అవుతాయి. అండ్ ఈ బ్యాగ్ నాకు అందుకనే తీసుకొని వచ్చారు, పిల్లలు ఉన్నారు కదా తనకి యూజ్ అవుతుంది అని. ఇంకా ఇప్పుడైతే ఈ ఆల్ఫాబెట్స్ ఉన్న షీట్ అయితే మా అత్తయ్య తీసుకొని వచ్చారండి మా భవికి. మా భవికి తెచ్చారా కానీ మా భవికి ఆడటం అయితే కుదరదు, అన్నీ పడేస్తాడు. ఇంకా నెక్స్ట్ ఈ హెలికాప్టర్ కూడా ట్రైన్లో కొన్నారంట మా భవికి. ఇది ఇక్కడ థ్రెడ్ ఉంది కదా, అది ఇట్లా మనం లాగితే పైకి అయితే ఎగురుతుందండి ఇది. అండ్ నెక్స్ట్ అయితే ఈ వాటర్ బబుల్స్ బాల్, ఇది మనకి కొంచెం స్ట్రెస్ బాల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తే చూసారు కదా ఎట్లా బయటకు వస్తుందో. అండ్ నెక్స్ట్ ఈ బాల్ అయితే మా శామ్విక్కి తీసుకొని వచ్చారు, చాలా బాగుంది. మా చిన్న బాబుకి అయితే తెచ్చారు. ఇది ఇలా పైకి ఎగరేస్తే అయితే లైట్స్ అయితే వస్తున్నాయి. మా చిన్న బాబు అయితే కొంచెం పర్లేదు ఆడుతున్నాడు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అయితే ఈ ఫ్యాన్ అండి, క్యూట్ ఫ్యాన్. మనకి కరెంట్ పోయినప్పుడు యూజ్ అవుతుంది. ఇది ఆల్రెడీ మా ఇంట్లో ఉంది, భవికి కొన్నాము, సింగరకొండలో కొన్నాము ఆంజనేయ స్వామి గుడి దగ్గర. కానీ అదైతే మా కుక్క దగ్గర పడేసాడు, అది పాడైపోయింది. ఇంకా తర్వాత ఈ బొంగరం అండి. ఈ బొంగరం మా భవికి తెచ్చారా మా వారికి తెచ్చారా అయితే అర్థం కాలేదు. మా వారు కూడా ఆడతారు. మా వారు ఏంటంటే కొంచెం చిన్నవారే, అంత మా భవికి వచ్చిన బొమ్మలు ఏమైనా రిమోట్ కంట్రోల్ కార్స్ అవి ఏమైనా ఉన్నా ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు. ఇదైతే మా వారి కోసమే తెచ్చినట్టుంది. దీనికి పిన్ చూసారు కదా ఎలా వచ్చిందో, తాడు అటాచ్డ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ అయితే ఈ క్యూట్ లిటిల్ ఫోన్ అండి, టెలిఫోన్ టైప్లో ఉంది. ఇదైతే మనకు అంతకుముందు ఫోన్స్ వచ్చాయి కదా అలానే ఉంది. ఇంకా నెక్స్ట్ ఈ బ్యాంగిల్ అయితే నా కోసం తీసుకున్నారంట, సింగిల్ బ్యాంగిల్. అంటే నేను ఎక్కువ వాచ్ అవి పెట్టుకుంటాను, దానిపైకి సెట్ అవుతుంది. అండ్ ఇది మల్టీ కలర్ వచ్చింది లోపల, ఇది దేనిపైకైనా నీకు సెట్ అవుతుందమ్మా అని చెప్పారు. నాకు ఇలా సింగిల్గా ఉండే బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నాకు డ్రెస్సెస్ మీద వాటి మీద యూజ్ అవుతాయి కదా. నెక్స్ట్ ఈ ఐటమ్ హైలైట్ అండి, చాలా బాగుంది, క్యూట్గా నెమలి టైప్లో వచ్చింది. ఇందులో 4 కంపార్ట్మెంట్స్ ఇచ్చారు. మనం దేవుడి దగ్గర పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు ఇలా ఏవైనా వేసుకోవచ్చు. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మా అత్తయ్య ఇవ్వాలి కానీ నేను మా చీరాల్లో ఉన్న ఇంటికి అయితే తీసుకొని వెళ్ళిపోతాను. నేను అక్కడ తీసుకెళ్ళినా మళ్ళీ తిరిగి ఇక్కడికే తీసుకురావాలండి. అండ్ నెక్స్ట్ ట్రెండింగ్ ఐటమ్ అయితే ఈ ర్యాబిట్ ఏమంటారు హెయిర్ బ్యాండ్ టైప్లో అండి. ఇదైతే నాకు మా అత్తయ్య తీసుకొని వచ్చారు. నన్ను కూడా ఒక చిన్నపిల్లలాగే చూస్తారు మా అత్తయ్య.
ఇంకా చూసారు కదా, ఇలా చాలా ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చారు. అండ్ నెక్స్ట్ అయితే షిరిడి ప్రసాదాలు తీసుకొని వచ్చారండి. ఇందులో కొన్ని కొంచెం కొత్తగా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ చూస్తున్నా అయితే వీటికి నువ్వులు అయితే అంటించారండి. మనకు అంతకుముందు జీడీలు వచ్చాయి కదా, నువ్వులు అంటించి, సేమ్ ఇది కూడా అలానే ఉంది. కానీ కొంచెం ఏదో ఒకలాంటి స్మెల్ వస్తుంది. స్మెల్ అంటే బ్యాడ్ స్మెల్ కాదు, మనకి స్ప్రేస్ అలా కొట్టుకుంటాం కదా అలాంటి స్మెల్. ఇంకా ఇవైతే తర్వాత అందరికీ తెలిసినవే కదా, చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ ఇందాక చూపించాను కదా జీడీలు, అదే ప్యాకెట్. ఇంకా తర్వాత అయితే ఏదో ప్యాకెట్ ఉంది, దాన్ని అయితే ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నాకు ఇవన్నీ అయితే కొంచెం కొత్త అండి, షిరిడి ప్రసాదాలు నాకు అంత తెలియదు. ఇంకా అత్తమ్మ చూయించు ఏమేమి తెచ్చాము అంటే ఇంకా నేను అవన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది స్వీట్ బూందీ అండి, చాలా బాగుంది. మనకి మామూలుగా స్వీట్ బూందీ అందరికీ తెలుసు కదా. ఇంకా నెక్స్ట్ అయితే లడ్డూ ప్రసాదం, షిరిడి నుండే తెచ్చారు ఈ లడ్డూ ప్రసాదం కూడా. అది విడిగా ఒకటి ఉంది, ప్యాకెట్లో ఒకటి ఉంది. అక్కడ ప్యాకెట్స్ చూసారు కదా, పేపర్ ప్యాకెట్సే పెట్టారు. అండ్ నెక్స్ట్ అయితే పసుపు, ఇంకా సారీ పసుపు కాదు కుంకుమ, ఇంకొక డబ్బా ఏదో ఉంది, నాకు అది అంత గుర్తులేదు. మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ అయితే మా అత్తయ్యకి వేరే వీడియోలో చూసి చెప్పానండి, అక్కడ ఇట్లా దండలు ఏదో అమ్ముతారంట అత్తమ్మ అంటే నేను అడిగాను అనుకుని మా అత్తమ్మ నిజంగా అయితే తీసుకొని వచ్చేసారు. అండ్ ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు thanks అండి. ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.